ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కాంగ్రెస్ నాయకుల సమావేశం, పార్టీ బలోపేతంపై చర్చ జరిగింది. హైదరాబాద్ గాంధీ భవన్లో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ నేతల సమావేశం బుధవారం జరిగింది. రాష్ట్ర కార్మిక, ఉపాధి, పరిశ్రమలు, భూగర్భ గనుల శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి అధ్యక్షతన ఈ సమావేశం నిర్వహించబడింది. ఈ సమావేశంలో లోక్సభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, పార్లమెంటరీ నియోజకవర్గ నేతలు, అసెంబ్లీ నియోజకవర్గ కన్వీనర్లు, సీనియర్ నాయకులు, యువజన విభాగ ప్రతినిధులు పాల్గొన్నారు. సమావేశంలో జిల్లాలో పార్టీ బలోపేతం, వివిధ సామాజిక వర్గాల సమీకరణ, తాజా రాజకీయ పరిణామాలపై సమగ్రంగా చర్చ జరిగింది. కార్యకర్తల అభిప్రాయాలు, స్థానిక సమస్యలు, రాబోయే రాజకీయ కార్యాచరణపై నాయకులు దృష్టి సారించారు. పార్టీ నిర్మాణాన్ని నియోజకవర్గ స్థాయిలో మరింత బలోపేతం చేయడానికి సమన్వయంతో కృషి చేయాలని నేతలు ఈ సందర్భంగా సూచించారు. జిల్లా స్థాయిలో కాంగ్రెస్ కార్యకలాపాలను మరింత ప్రభావవంతంగా కొనసాగించేందుకు అవసరమైన కార్యాచరణ రోడ్మ్యాప్ను రూపొందించాల్సిన అవసరంపై కూడా సమావేశంలో చర్చ జరిగింది.